ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారము. ముందుగా మన ఛానల్ కుటుంబ సభ్యులందరికీ శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఆ శ్రీకృష్ణ పరమాత్మ అనుగ్రహం చేత మన ఛానల్ సభ్యులందరూ ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో సంతోషంగా ఉండాలని ఆ స్వామిని ప్రార్థిస్తూ ఉన్నాను. శ్రీకృష్ణ పరమాత్మ అనుగ్రహం మనందరికీ పరిపూర్ణంగా కలగాలంటే ఈరోజు సాయంత్రం మనమందరము కూడా తప్పకుండా కొన్ని పనులను చేయాలి. శ్రీకృష్ణాష్టమి పండుగ జరుపుకునేటువంటి వాళ్ళు, జరుపుకోనటువంటి వాళ్ళు కూడా ఈరోజు సాయంత్రం కొన్ని పనులను చేసినట్లయితే శ్రీకృష్ణుని యొక్క అనుగ్రహం మనకు కలుగుతుంది. మనం తెలిసి తెలియకుండా చేసినటువంటి పాపాలను, దోషాలను ఆ కృష్ణ పరమాత్మ తొలగించి మనందరినీ రక్షిస్తాడు, మన కుటుంబానికి రక్షగా నిలుస్తాడు. ముఖ్యంగా ఈరోజు కృష్ణాష్టమి పండుగ జరుపుకునేటువంటి వాళ్ళు శ్రీకృష్ణ పరమాత్మను ఎలా పూజించాలి, ఏ స్తోత్రం చదవాలి అనేటువంటి విషయాల గురించి ఒక వీడియో చేసుకున్నాం కదా. మీరు గనక ఆ వీడియోని చూడకపోతే నిన్నటి రోజున మనం చేసినటువంటి వీడియోని తప్పకుండా చూడండి. కృష్ణాష్టమి ఎలా జరుపుకోవాలో ఆ వీడియోలో స్పష్టంగా వివరించడం అయినది. కృష్ణాష్టమి రోజు సాయంత్రం వేళలో తప్పకుండా కొన్ని పనులను చేసి తీరాలి. అవేమిటంటే, కృష్ణాష్టమి రోజు గోధూళి లగ్నంలో, అంటే గోవులు ఇంటికొచ్చే సమయానికి గోధూళి లగ్నము అని పేరు. సాయంత్రం ఐదు గంటల నుండి ఆరున్నర వరకు ఉంటుంది గోధూళి లగ్నం. ఈ సమయంలో చక్కగా స్త్రీలు పురుషులు స్నానం చేసుకోవాలి. ఉదయం చక్కగా స్నానం చేసుకొని కృష్ణాష్టమి పూజ చేసుకున్నాం కదా స్వామి, మళ్ళీ సాయంత్రం కూడా స్నానం చేయాలా అంటే తప్పకుండా చేయాలి. ఉదయం పూజ చేసినటువంటి వాళ్ళు మధ్యాహ్నము దంపతులు శయనించేటువంటి పడక మీద గనక పడుకోకపోతే సాయంత్రం కాళ్ళు చేతులు ముఖం కడుక్కుంటే సరిపోతుంది. తలస్నానం చేయాలంటే అవసరం లేదు. మామూలుగా స్నానం చేసుకొని బాగా ఉతికి ఆరవేసినటువంటి వస్త్రాల్ని కట్టుకొని చక్కగా తిరునామాన్ని పెట్టుకొని, లేకపోతే తిలకాన్ని ధరించి మన ఇంటి దగ్గర బృందావనం ఉంటుంది కదా, అక్కడికి వెళ్ళి సాయం సంధ్యా వేళలో తులసి ఆరాధన చేయాలి. బృందావనం లేకపోతే ఇంటి దగ్గర తులసి చెట్టు ఉంటుంది కదా, ఆ తులసి చెట్టు దగ్గర చక్కగా పూజ చేసుకోవచ్చు. ఎలా పూజ చేయాలి అంటే పేడ వేసి అలికి చక్కగా ముగ్గు పెట్టాలి. తులసి చెట్టు దగ్గర శంఖం చక్రం వేసి మధ్యలో తిరునామం వేసి అష్టదళ పద్మాన్ని వేయాలి. ఒకవేళ పేడ లేకపోతే అలకడానికి మామూలుగా కళ్యాబి చల్లుకొని ముగ్గు పెట్టుకోండి. తులసి మాతకు చక్కగా నీళ్లు సమర్పించండి. ఒక రాగి చెంబులో కావచ్చు, ఇత్తడి చెంబులో కావచ్చు, నీళ్లు సమర్పించి ఆ తులసి చెట్టు దగ్గర దీపాలను వెలిగించాలి. రెండు దీపాలను వెలిగించాలి. మట్టి ప్రమిదలు ఉంటే సరే, మట్టి ప్రమిదలు లేకపోతే మామూలుగా ఇంట్లో దీపాలు ఉంటాయి కదా, వెండి దీపాలు కావచ్చు, ఇత్తడి దీపాలు కావచ్చు. మళ్ళీ స్టీల్ దీపాలు పనికిరావు, స్టీల్ దీపాలని వెలిగించకూడదు. మట్టి దీపాలు కావచ్చు, లేకపోతే ఇత్తడి దీపాలు కావచ్చు తీసుకొని, లేకపోతే వెండి దీపాలైనా పర్వాలేదు, తులసి చెట్టుకు అటువైపు ఇటువైపు ఉంచి మూడు మూడు ఒత్తులు వేసి ఆ దీపంలో చక్కగా వెన్నను వేసి లేకపోతే నెయ్యి వేసి దీపాలు వెలిగించి ఆ దీపాలకు కాస్త గంధము కుంకుమ బొట్లు పెట్టి కాస్త అక్షతలు సమర్పించి ఒక్కొక్క పుష్పాన్ని సమర్పించాలి. ఇక్కడ ఒక విషయాన్ని బాగా గుర్తుపెట్టుకోండి, దీపాలు నేల మీద వెలిగించకూడదు, అది మహాపాపం. ఆ దీపం కింద చిన్న చిన్న ప్లేట్లు ఉంచుకోండి, లేకపోతే తమలపాకు ఉంచి ఆ తమలపాకు మీద దీపాన్ని వెలిగించి తులసి చెట్టు దగ్గర దీపారాధన చేయవచ్చు. ఆ తర్వాత తులసి చెట్టు మొదటి భాగంలో కాస్త పసుపు కుంకుమ సమర్పించండి. తులసమ్మకు పసుపు కుంకుమలు కృష్ణాష్టమి రోజు ఇచ్చినట్లయితే శ్రీకృష్ణ పరమాత్మ పొంగిపోతాడు, ముక్కోటి దేవతల అనుగ్రహము కలుగుతుంది. అదేమి స్వామి, తులసి చెట్టుని పూజిస్తే ముక్కోటి దేవతల అనుగ్రహం ఎలా కలుగుతుంది అంటే మనకు ఒక శ్లోకంలోనే చెప్తారు. యన్మూలే సర్వతీర్థాని యన్మధ్యే సర్వదేవత యదాగ్రే సర్వవేదశ్చ తులసిం త్వాం నమామ్యహం అని చెప్పారు కదా మనకు ఋషులు. యన్మూలే సర్వతీర్థాని అంటే తులసి చెట్టు వేర్లలో సర్వతీర్థాలు ఉంటాయన్నమాట. గంగా, యమున, నర్మదా, సింధు, కావేరి, తుంగభద్ర అన్ని నదీ దేవతలు ఆసీనులై ఉంటారు. మనం కొన్ని నీళ్లు సమర్పించి నమస్కారం చేసుకున్నట్లయితే ఆ నదీ దేవతలు మనల్ని అనుగ్రహిస్తారు, ఆశీర్వదిస్తారు. యన్మధ్యే సర్వదేవత, తులసి చెట్టు మధ్య భాగంలో ఆ కాండంలో సకల దేవతలు కూడా కొలువుదీరి ఉంటారన్నమాట. సాయం సంధ్యా వేళలో మనం కాస్త పసుపు కుంకుమను సమర్పించి ఒక పువ్వును సమర్పించి కొన్ని అక్షతల్ని సమర్పించినట్లయితే సకల దేవతలు ప్రీతి పొంది మనల్ని ఆశీర్వదిస్తారు. యదాగ్రే సర్వవేదశ్చ, తులసి చెట్టు ఆకులలో దళాలలో వేదాలు, శాస్త్రాలు, సప్తకోటి మహామంత్రాలు కూడా ఉంటాయి. ముఖ్యంగా శ్రీకృష్ణ పరమాత్ముడు పొంగిపోతాడు. శ్రీకృష్ణుడికి బృందావనమన్నా తులసి మాత అన్న చాలా ఇష్టం. గోధూళి లగ్నము అంటే శ్రీకృష్ణ పరమాత్మ గోవులన్నింటినీ కూడా మేపుకొని అన్నగారైనటువంటి బలరామదేవుణ్ణి తీసుకొని వసంతుడు, మకరందుడు వీళ్ళందరితో పాటు ఆయన గోవుల్ని మరలించుకొని ఊర్లోకి వస్తాడు కదా. ఆయన గోపాలుడు, గోవులను పాలించేటువంటి వాడు. గోవిందుడు, గోవులకు విందు చేసేటువంటి వాడు. గోవులు అంటే స్వామివారికి చాలా ఇష్టం కదా. సాయం సంధ్యా వేళలో ఇంటికి స్వామి గోవుల్ని తోలుకొని వస్తాడన్నమాట. ఆ సందర్భంలో కృష్ణ పరమాత్మ చూస్తూ ఉంటాడంట, ఎవరెవరు ఇంటి ముందర బృందావనాన్ని పూజిస్తూ ఉన్నారు, తులసిని పూజిస్తూ ఉన్నారు, తులసి చెట్టు దగ్గర కూర్చొని చక్కగా నన్ను తులసిని స్మరిస్తూ ఉన్నారు. స్వామివారు అందరినీ చూస్తూ ఉంటాడన్నమాట. ఎవరు బృందావనాన్ని పూజిస్తూ ఉన్నారు, ఎవరు తులసి చెట్టు దగ్గర నన్ను రాధను ఆరాధిస్తూ ఉన్నారు, అటువంటి వాళ్ళను నేను అనుగ్రహించాలి, వాళ్ళ కష్టాల్ని తొలగించి వాళ్ళ కుటుంబాన్ని రక్షించాలి అని స్వామివారు చూస్తూ ఉంటారన్నమాట. కాబట్టి సాయం సంధ్యా వేళలో తులసి చెట్టు దగ్గర కూర్చొని చక్కగా పూజ చేసినట్లయితే శ్రీకృష్ణ పరమాత్మ తప్పకుండా మనల్ని రక్షిస్తాడు. ముఖ్యంగా తులసి చెట్టు దగ్గర పూలను సమర్పించిన తర్వాత రెండు అగరబత్తులు తీసుకొని ధూపాన్ని సమర్పించండి తులసి మాతకు. ఆ తర్వాత కాస్త నైవేద్యం పెట్టాలి. ఉంటే కాస్త వెన్నను నైవేద్యంగా పెట్టండి. ఒక చిన్న గిన్నెలో, కన్నయ్యకు వెన్న అంటే చాలా ఇష్టం కదా, కాస్త వెన్న పెట్టండి. వెన్న లేకపోతే కొన్ని అటుకులు బెల్లాన్ని ఒక గిన్నెలో పెట్టి ఆ తులసి చెట్టు దగ్గర పెట్టండి. లేకపోతే బజ్జి బువ్వ అంటే పాలన్నం పెట్టండి. లేకపోతే పెరుగన్నం స్వామివారికి నివేదన చేయండి. నివేదన చేసిన తర్వాత దాన్ని చిన్న చిన్న పిల్లలు ఉంటారు కదా మీ ఇంట్లో, వాళ్ళకి ఇవ్వండి. లేకపోతే మీ చుట్టుపక్కల ఇళ్లలో ఎవరైనా చిన్నపిల్లలు ఉంటే వాళ్ళకి ఇవ్వండి. శ్రీకృష్ణ పరమాత్మ చాలా సంతోషిస్తాడు. శ్రీకృష్ణుడు చిన్నతనంలో ఆయన నవనీత చోరుడు కదా, అందరిళ్లలోనూ పాలు మీగడలు వెన్న దొంగిలించడానికి వెళ్ళినప్పుడు ఆయన తినేవాడు కాదంట. ముందు తన తోటి పిల్లలకు అందరికీ కూడా పంచిపెట్టి వాళ్ళందరూ సంతృప్తిగా తింటూ ఉంటే స్వామి మురిసిపోయి మిగిలినది స్వామి తినేవాడు అన్నమాట. కాబట్టి చిన్న పిల్లలకు గనక మనము ఈ వెన్న, అటుకులు, ఈ తినుబండారాలు, లడ్లు, స్వీట్స్ పంచినట్లయితే శ్రీకృష్ణ పరమాత్మ పొంగిపోతాడు. కాబట్టి ముందుగా తులసి దగ్గర స్వామికి నివేదన చేసి దాన్ని చిన్న పిల్లలకు పంచిపెట్టండి. ఆ తర్వాత మిగిలితే మీరు కూడా కృష్ణ ప్రసాదంగా తీసుకోండి. ముఖ్యంగా కృష్ణాష్టమి రోజు బృందావనం దగ్గర కూర్చొని ఇప్పుడు నేను చెప్పబోయేటువంటి శ్లోకాన్ని చెప్పి స్వామికి నమస్కారం చేసుకున్నట్లయితే స్వామి పరిపూర్ణమైన అనుగ్రహం మనకు తప్పకుండా కలుగుతుంది. ఆ మంత్రం ఏదంటే, ఓం శ్రీకృష్ణాయ పురుషాయ మహాత్మనే ప్రణతః క్లేశనాశాయ గోవిందాయ నమో నమః. మళ్ళీ చెబుతాను, ఓం శ్రీకృష్ణాయ పురుషాయ మహాత్మనే ప్రణతః క్లేశనాశాయ గోవిందాయ నమో నమః. ఈ మంత్రాన్ని ఎనిమిది సార్లు జపం చేసినట్లయితే శ్రీకృష్ణ పరమాత్మ అనుగ్రహం మనకు కలుగుతుంది. మన పాపాలన్నీ కూడా అగ్నిపర్వతం మీద పడినటువంటి మిడతల దండులాగా కాలి భస్మమవుతాయి. ఆ తర్వాత చక్కగా బృందావనం దగ్గర తులసిమాతకు, శ్రీకృష్ణ పరమాత్మకు మహామంగళ నీరాజనం చేయండి. అంటే కాస్త కర్పూరం వెలిగించుకొని హారతి చేసి స్వామివారికి నమస్కారం చేసుకొని, స్వామి మేము తెలిసి తెలియక చేసినటువంటి పాపాలని తొలగించు, మా కష్టాల్ని తొలగించు, మమ్మల్ని రక్షించు స్వామి అని నమస్కారం చేసుకోండి. ముఖ్యంగా వీలున్నటువంటి వాళ్ళు గోమాతలను తప్పకుండా ఈరోజు పూజించండి. పల్లెల్లో ఉన్నటువంటి వాళ్ళు మీ ఇంటి దగ్గర గోవులు ఉంటాయి కదా, ఆ గోవులను పూజించి గోమాతలకు కాస్త బెల్లం కానీ, లేకపోతే అరటిపండు కానీ, లేకపోతే గ్రాసం కాస్త గడ్డి కానీ పెట్టి గోమాత పాదాలను కడిగి చక్కగా పసుపు కుంకుమ పెట్టి పూలు వేసి గోమాతకు ప్రదక్షిణం చేసి నమస్కారం చేసుకున్నట్లయితే శ్రీకృష్ణ పరమాత్మ పొంగిపోతాడు. శ్రీకృష్ణుడికి గోవులంటే చాలా ఇష్టం కాబట్టి ఆ గోవులను పూజించిన, గోవులకు నమస్కరించిన గోపాలుని అనుగ్రహం మనకు కలుగుతుంది. టౌన్లో ఉన్నటువంటి వాళ్ళు దగ్గరలో గోశాల ఉంటే ఆ గోశాలకు వెళ్ళి తప్పకుండా ఈరోజు ఏదో ఒక సమయంలో గోమాతలకు నమస్కరించండి. గోవులకు ఒక అరటిపండు కావచ్చు, లేకపోతే ఒక చిన్న బెల్లం ముక్క కావచ్చు తినిపించి ఆ గోవులకు ప్రదక్షిణ చేసుకోండి. శ్రీకృష్ణ పరమాత్మ పొంగిపోతాడు. కృష్ణాష్టమి రోజు గోవుల్ని పూజించిన, గోవులకు నమస్కరించిన శ్రీకృష్ణ పరమాత్మ పొంగిపోతాడు. ఈరోజు ఇలా తులసి పూజను, గోపూజను మాత్రం తప్పకుండా వీలున్నటువంటి వాళ్ళు చేయండి. ఈరోజు కుదరనటువంటి వాళ్ళు రేపు కూడా కృష్ణాష్టమిని జరుపుకోవచ్చు. ఎందుకంటే వైష్ణవ సాంప్రదాయం ప్రకారము రేపు కూడా కృష్ణాష్టమి ఉంది కాబట్టి రేపు కూడా మీరు గోపూజను, తులసి పూజను చేసుకోవచ్చు. మనందరికీ కృష్ణ పరమాత్మ అనుగ్రహం ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ లోకా సమస్తా సుఖినో భవంతు. స్వస్తి.